ఈరోజు నన్ను ఇక్కడికి పిలవడము నాకు చాలా హ్యాపీగా ఉందన్న. Thank you so much. తర్వాత ఈ పర్యావరణ పరిరక్షణ గురించి మీకు అందరికీ అవగాహన కలిగించాలని చెప్పేసి నేను మీ స్కూల్కి వస్తాను అని అడిగిన అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చినందుకు కూడా చాలా thanks అన్న. ఇక్కడున్న టీచర్స్కి అందరికీ, తర్వాత పత్రికా విలేకరులకి అందరికీ కూడా నా నమస్కారం. చిన్నారులందరికీ నా శుభాశిష్యులు. ఈరోజు అందరి మొహాలు వెలిగిపోతున్నాయి, ఎందుకంటే ఈరోజు చిల్డ్రన్స్ డే కదా. అలాగనే నెహ్రూ గారి కూతురులాగానే మీరు కూడా అలానే ధైర్యంగా ఉండాలి, తెలివిగా మీ చదువు కానీ రేపొద్దున మీ సంసారం కానీ ఏదైనా సరే మంచి తెలివితేటలతో ఉండి సమయస్ఫూర్తి ఉండి చేసుకోవాలి. ఓకే. తర్వాత నేను ఈరోజు ఇక్కడికి వచ్చిన కార్యక్రమం ఏమంటే పర్యావరణ పరిరక్షణ. మన బనగానపల్లెలో మన బనగానపల్లెలో చాలా వరకు కూడా నేను ఎలక్షన్ల కంటే ముందు, మన ఓట్ల కంటే ముందు కూడా నేను అన్ అన్ని చోట్ల మన బనగానపల్లె మొత్తం టౌన్ అంతా కూడా తిరిగాను నేను. ఎంతమంది ఉన్నారు ఇక్కడ బనగానపల్లె పిల్లలందరూ? చేతులు ఎత్తండి. మ్యాక్సిమం సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఉన్నారు. ఓకే. మీ ఇండ్లకి అందరికీ వచ్చిన, అన్ని ఇళ్ళకి వచ్చిన నేను. లాస్ట్కి గుడిసెలో ఉన్న ఇళ్ళకు కూడా వెళ్ళ వెళ్ళాను, గుడిసెలలో ఉన్న అక్కడికి కూడా వెళ్ళాను, ప్రతి వీధి తిరిగాను, అన్ని చోట్లకు తిరిగాను. నాకు తిరిగినప్పుడు ఏమనిపించిందంటే మొత్తం కూడా ఈ కాల్వలు బూడిపోవడం జరిగింది. ఎక్కడ చూసినా డ్రైనేజ్ మొత్తం బూడిపోయింది. ఆ బూడిపోయి బాగా స్మెల్ వస్తుంది. తర్వాత దోమలు, పగలు చూస్తే ఈగలు, రాత్రి చూస్తే దోమలు, అవన్నీ అక్కడ వాలి అవన్నీ వచ్చి మళ్ళీ మనకు కుట్టడము, మనకి ఏం రోగాలు వస్తున్నాయి కూడా పేర్లేని రోగాలన్నీ వస్తున్నాయి మనకి. డాక్టర్కి కూడా అంతుపట్టని రోగాలు వస్తున్నాయి, దాని పేర్లు కూడా చెప్పలేకపోతున్నారు. అలాంటి వ్యాధులు వస్తున్నాయి మనకి. అలా అందువల్ల అది క్లీన్ లేదు మనకి, అక్కడ నీట్నెస్ లేదు. అందు చిన్న చిన్న సందులు బనగానపల్లెలో మ్యాక్సిమం సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ చిన్న చిన్న సందులు ఉన్నాయి. ఆ సందులలో గాలి సరిగా పోక, చెట్లు సరిగా లేక, డ్రైనేజ్ అంతా బూడిపోయి ఆ స్మెల్లోనే పాపం జీవిస్తున్నారు. దానివల్ల హెల్త్ ఇష్యూస్ చాలా అవుతున్నాయి. మెయిన్ పిల్లలకి ఎక్కువ అవుతుంది పెద్దల కంటే కూడా. ఇమ్యూనిటీ పవర్ కొంచెం పెద్దలకి ఎక్కువ ఉంటుంది కదా పిల్లల కంటే కూడా. ఇవన్నీ నేను ప్రతి ఇంటికి వెళ్ళాను, అక్కడంతా చూశాను. ఇది ఈసారి మన BC Janardhan Reddy గారు గెలిస్తే, మన తెలుగుదేశం ప్రభుత్వం వస్తే దీన్ని పర్మనెంట్గా నివారించాలా ఈ ఈ సమస్యను అని చెప్పేసి నేను నిర్ణయం తీసుకోవడం జరిగింది. అప్పుడు దేవుడి దయ వలన మన సారు గెలిచారు, తర్వాత మన తెలుగుదేశం ప్రభుత్వం కూడా వచ్చింది. ఇంకా నేను ఇంకా అప్పుడు డిసైడ్ అయినాను, ఏమైనా సరే దీన్ని చెయ్యాలి, నివారణ చెయ్యాలి, పర్మనెంట్. ఏదో కాలువలు క్లీన్ చేసినంత మాత్రాన్నే ఇది సమస్య తీరదు, మళ్ళీ మొదటి మామూలుకి వస్తుంది తర్వాత అని చెప్పేసి ఇంకా ఎక్కువ వరకు గాన మీరు గాన మీ ఇళ్ళ దగ్గర కూడా వాళ్ళు కాలువలు క్లీన్ చేసినప్పుడు గాన చూస్తే గాన ఎక్కువ వరకు ప్లాస్టిక్ కవర్లే ఆ కుప్పలో ఉంటాయి. వాళ్ళు మన పంచాయతీ బోర్డు వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తే మీరు గాన గమనిస్తే ఎక్కువ ప్లాస్టిక్ కవర్లే ఉంటున్నాయి, ప్లాస్టిక్ గ్లాసులే ఉంటున్నాయి ఎక్కువ వరకు కూడా. అందువల్ల అదే పర్మనెంట్గా మన బనగానపల్లిలో లేకుండా చెయ్యాలి అని చెప్పేసి నేను డిసైడ్ అయినా మైండ్కి. ఇంకా డిసైడ్ అయ్యి ఫస్ట్ సీనయ్య గారికి పిలుచుకొని సలహా అడిగాను, అన్న నాకు ఈ ఆలోచన వచ్చింది, నేను జనార్దన్ రెడ్డి గారికి కూడా చెప్పలేదు, ఫస్ట్ నేను సీనయ్య సలహా అడిగాను. ఎందుకంటే నేను సక్సెస్ అవుతానో లేదో తెలియదు, సార్కి చెప్పినాక నేను ఫెయిల్యూర్ అయితే నాకు బాగుండదు, అందుకని చెప్పేసి నేను ముందు ఆయనకు చెప్పలేదు అనమాట. సీ అడిగితే సీనన్న ఏమన్నాడంటే, అక్క ఇది ఎట్లుంటుందో అక్క నాకైతే అర్థం కావట్లేదు, ఎట్లా తీసుకుంటారో కూడా నాకు తెలియట్లేదు అని చెప్పేసి అంటే, సరే అన్న ఒక ము అడుగు ముందుకు వేద్దామంటే సరే అక్క పోదాంలే, అందరికీ చెప్దాము, ఫస్ట్ వాళ్ళు రెస్పాండ్ అయ్యే దాన్ని బట్టి మనం ముందుకు వెళ్ళొచ్చులే అని చెప్పేసి సీనన్న అన్నారు. ఆ రోజు నుంచి కూడా ఈ రోజు వరకు నాకు ఫుల్ సపోర్ట్ చేస్తున్నారన్న. నేను ఏ మీటింగ్ పెట్టుకోవాలన్నా ప్రతి ఒక్కరికి అన్ననే ఫోన్లు చేస్తాడు, ఓపికతో ఒక్కొక్కరికి ఫోన్లు చేసి ఆ మీటింగ్ సక్సెస్ అయ్యేంత వరకు కూడా ఆయన నిద్రపోడు, అంత సపోర్ట్గా ఉన్నారు. ఒక చెల్లెలికి అన్న ఎట్లా సపోర్ట్ ఉంటారో అట్లున్నారు అన్న నాకు. Thank you so much సీనన్న. అట్లా ఫస్ట్ మేము మనం ఎక్కడి నుంచి ప్లాస్టిక్ వస్తుంది ఫస్ట్ అని ఆలోచన చేస్తే కిరాణం షాపుల నుంచి ఫస్ట్ ఎక్కువ వస్తుంది మనకి, గ్లాసులు కానీ తర్వాత కవర్లు కానీ ఇవన్నీ కూడా వస్తున్నాయి. అందువల్ల ఫస్ట్ వాళ్ళనే పిలిపించుకున్నాం, మొత్తం వాళ్ళనందరినీ పిలిపించుకొని పొదుపు భవన్లో మీటింగ్ పెట్టుకున్నాము. పెట్టుకుంటే అందరికీ నేను విషయం తెలియజేశాను. ఫస్ట్ మీటింగ్ అది. విషయం తెలియజేస్తే వాళ్ళందరూ విని మొత్తం బాగా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. నిజంగా మా మైండ్లో కూడా ఇది ఉంది, కానీ ఎవరు ముందుకు తీసుకెళ్ళాలి, ఎవరు చెప్పాలి, ఎవరు దీన్ని నడిపించాలి, ఏదో రెండు రోజులు చేసి మళ్ళీ మొదటి మామూలుకి వస్తుంది, ఇట్లా ఉండొద్దు అని చెప్పేసి మేము తప్పకుండా మేము ఖచ్చితంగా మేము సహకరిస్తాం, మేమందరూ కూడా మీకు సపోర్ట్ చేస్తాం, మేము వాడకాన్ని తగ్గిస్తాం, కానీ మాకు కొంచెం టైం ఇవ్వండి, ఒక రెండు నెలలన్న టైం ఇవ్వండి అని అడిగారు. సరే అన్న తప్పకుండా జనవరి ఫిఫ్టీన్త్ నుంచి సంక్రాంతి రోజు నుంచి మనము ఈ ప్లాస్టిక్ కవర్ అనేది బనగానపల్లిలో లేకుండా చేద్దామని చెప్పేసి ఇంకా డిసైడ్ అయినాము.
అందరము అన్ని షాపుల వాళ్ళని, అంటే ప్రతిదీ కిరాణం వాళ్ళైనా, బట్టల షాపులైనా, మెడికల్ స్టోర్ వాళ్ళైనా, హోటల్స్ వాళ్ళైనా అందరినీ కూడా అందరితోటి మీటింగ్లు అయిపోయినాయి. అందరూ కూడా సహకరిస్తున్నారు. కొంతమంది అయితే ఇప్పటి నుంచే మొదలు పెట్టారు మామూలు కవర్లు వాడడం. వాళ్ళు వస్తే కూడా షాపులకి ఇంకా కవర్లు ఇవ్వముగా మీరు బ్యాగులు తెచ్చుకోండి అని చెప్పేస్తున్నారు. అందరికీ కూడా అలా చేసే వాళ్ళందరికీ కూడా thank you so much. తర్వాత మార్కెట్కి వెళ్ళాను, కూరగాయల మార్కెట్కి వెళ్ళాను. ఆడ మీటింగ్ పెట్టుకున్నాను. కూరగాయల మార్కెట్లో మీటింగ్ పెట్టుకుంటే వాళ్ళందరికీ చెప్తే వాళ్ళు ఏమన్నారు తెలుసా నాకు, నేను ఫస్ట్ టైం నాకు అయితే ఎంత హ్యాపీ అనిపించిందో, మేడం మీరు చెప్పడం వల్ల మాకు రోజుకి ఒక వంద రూపాయలు మిగులుతుంది మేడం, కవర్లకే అయిపోతుంది వంద రూపాయలు, కూరగాయలు అమ్ముకునే దాంట్లో మాకు మిగిలిన దాంట్లో వంద రూపాయలు పోతున్నాయి అని చెప్పేసి వాళ్ళు అన్నారు. ఓహో, నేను చేయడం వల్ల లాభం కూడా ఉందన్నమాట వీళ్ళకి అని చెప్పేసి అప్పుడు అనుకున్నాను. తర్వాత అట్లా వాళ్ళు కూడా మార్కెట్లో కూడా ఇప్పుడు చెప్తున్నారంట, మేము కవర్లు ఏమో మీరు బ్యాగులు తెచ్చుకోండి అని చెప్పేసి. కొంతమంది మీరు కూడా ఇక్కడ ఎవరైనా సరే అందరూ బాగా వినండి, అమ్మ వాళ్ళకి చెప్పండి. ప్రతి ఒక్కరు కూడా కట్టెల బ్యాగులు ఒక్కసారి కొంటే ఆ కట్టెల బ్యాగు ఆరు నెలలు సంవత్సరం వస్తుంది. సరుకులకు వెళ్ళినా కూడా కట్టెల బ్యాగులు తీసుకొని పోమనండి. చికెన్ కోసం వెళ్తే మీ నాన్న వాళ్ళు గాన మీ అన్న వాళ్ళు కానీ చికెన్ కోసం వెళ్తే గాన ఒక బాక్స్ తీసుకుపోమని చెప్పండి. దయచేసి అందరు కూడా కవర్లలో తీసుకొస్తే మేము తినమని చెప్పండి. చెప్తారా? నిజంగా చెప్పండి, గట్టిగా చెప్పలే. మీ నాన్నకు కానీ మీ అన్నకు కానీ ఎవరైనా సరే చికెన్ కోసం పోతే కానీ మటన్ కోసం పోయినా కూడా ఒక బాక్స్ తీసుకో, చేపల కోసం పోయినా ఒక బాక్స్లో వేసుకొని రమ్మని ఒక బాక్స్ పెట్టుకోమనండి. దానికోసం ఒక టిఫిన్ కానీ ఒక బాక్స్ కానీ ఏదో ఒకటి పెట్టుకోమని చెప్పండి. మీ పిల్లల నుంచే రావాల స్పందన. ఎందుకంటే మీరు అనుకుంటే ఏమైనా చేయగలరు. మీ అమ్మా నాన్నలకి మేం చెప్పే కంటే మీరు చెప్తే మీ అమ్మా నాన్నలు బాగా వింటారు. వాళ్ళకి తెలియచేయండి. ఇప్పుడు ప్లాస్టిక్లో మనం చికెన్ తెచ్చుకున్నా plastic ఇందాక నిజంగా ఫస్ట్ మళ్ళీ మర్చిపోయా చెప్దామని ఒక స్కిట్ చేశారు ఇందాక, సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగా నచ్చింది నాకైతే అది. అంటే ఒక మామూలుగా అయితే స్కిట్లు జబర్దస్త్ ప్రోగ్రాంలలో చూస్తుంటాం కదా, ఈ పిల్లలు ఎంత బాగా చేశారంటే అంత బాగా చేశారు. ఒక మెసేజ్ ఇచ్చారు, ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. అది చాలా బా చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. దాన్ని ఎవరు చెప్పించారో కానీ వాళ్ళకి చాలా బాగా నచ్చింది నిజంగా. ఎవరు చెప్పించింది?
Neelima madam madam
Neelima, thank you so much. నీలో మంచి టాలెంట్ ఉంది నీలిమ, బాగా తయారు చేస్తావు పిల్లల్ని.
అందరు ఇంకా ఇలాంటివి మెసేజ్లు చాలా పిల్లలకి నేర్పించండి, చాలా మందికి కూడా అర్థమైపోతుంది. ఊరికే చెప్పే కంటే అలా చేసి చూపిస్తే ఇంకా బాగా వాళ్ళ మైండ్కి చేరుతుంది అట్లా అనమాట. అట్లా మీ పేరెంట్స్ కూడా బాగా చెప్పండి అందరికీ కూడా, మేము తినమని చెప్పండి. ఏదైనా సరే ప్లాస్టిక్లో తెస్తే మేము తినమని చెప్పండి, అప్పుడు వాళ్ళకే తెలిసిపోతుంది. మీరు ఇప్పుడు ఒకటి బాగా గమనిస్తే మీరు ప్రతిరోజు స్కూల్ ఇడిచిన వెంటనే సాయంత్రం ఇండ్లకు వెళ్తుంటారు కదా. ఇండ్లకు వెళ్ళేటప్పుడు ఆవులు మీకు ఉండేనా? ఆవులు ఉంటున్నాయా? అవి అడ్డం వస్తున్నాయా మీకు? ఎక్కడ పడితే అక్కడ పేడ వేయడము, ఆ దాంట్లో తొక్కుకుంటూ పోవడము, స్మెల్ రావడము, ఇవన్నీ అవుతున్నాయా మీకు? అడ్డం రావడము అవుతున్నాయి కదా. నేను అట్లా ఉంది టౌన్లో అని చెప్పేసి ఆవులన్నింటినీ గోశాలకు పంపించాను. గోశాలకు పంపించినాక అప్పుడు ఎట్లుంది, ఇప్పుడు ఎట్లుంది ఒక్కసారి చెప్. ఇప్పుడు నడిచేటప్పుడు బాగా ప్రశాంతంగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా అందరూ. కానీ మీ ఎక్స్పీరియన్స్ అదే, అప్పుడు ఆవులు ఉన్నప్పుడు ఎలా ఉండింది ఆవులు, ఎందుకంటే నేను తప్పు చేశానా కరెక్ట్ చేశానా నాకు తెలియాలి. తెలియాలంటే మరి మీ నుంచి మీ ఎక్స్పీరియన్స్ చెప్పాలి. ఆవులు ఉన్నప్పుడు ఎలా ఉండింది, ఆవులు పంపించాక రోడ్లు ఎలా ఉన్నాయి, మీరు వెళ్తుంటే ఎలా ఉంది, ఎవ ఎవరైనా సరే వచ్చి మీ ఎక్స్పీరియన్స్ చెప్పండి ఇక్కడ. అంతకుముందు ఆవు పేడ అంటే కనుక చాలా పవిత్రంగా మనము ఊర్లలో కూడా ఇండ్ల ముందు ప్యాన్ అది పేడ తీసుకొని వచ్చి ప్యానీళ్ళు చల్లుకొని ముగ్గులు వేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఆ ఆవు పేడ అలా లేదు అసలు. ఇండ్ల ముందు కూడా వేస్తే ఆ స్మెల్ తట్టుకోలేక, అవి పోసి నీళ్లు పోసి ఊడ్చుకోలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇండ్ల ముందర కూడా. అది కూడా సమస్య ఉంది. అందుకని చెప్పేసి అన్ని రకాలుగా కూడా అవి కూడా ఇంకొకటి దానిలో కూడా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. ఎందుకంటే ప్లాస్టిక్ తింటున్నాయి, మనం వేసిన కుళ్ళిపోయిన, ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కుళ్ళిపోయిన ఫుడ్ మన ఇంట్లో ఏదైతే మిగిలిపోతుందో అదంతా కూడా అవి తింటున్నాయి. నానాక కుళ్ళిపోయినదంతా తింటున్నాయి. తినేసి అవి ఆ స్మెల్ వల్లనే అవి పేడ వేస్తే అంత స్మెల్ వస్తుంది. అదే పాలనే మనం తాగుతున్నాం. బాగా గమనించండి, అదే ఇందాక స్కిట్లో కూడా అదే చెప్పారు, అదే పాలనే మనం తాగుతున్నాం. మన హెల్త్ ఏమైపోవాలి? పాలు తాగితే మంచి బలం వస్తుంది, విటమిన్స్, కాల్షియము, సంపూర్ణ ఆహారం అంటారు. కానీ అది సంపూర్ణ ఆహారం ఎట్లయితుంది? అది ప్లాస్టిక్ తినింది మనకు పాలు ఇస్తుంది, ఆ పాలను మనం తాగుతున్నాము. అది ఎట్లయితుంది చెప్పండి? ఆ పాలు తాగినా తాగకుండా బాగుంటుంది, తాగితే ఉన్న ఆరోగ్యం పోతుంది. అట్లా అని చెప్పి బర్రెలు కూడా, బర్రెల పరిస్థితి కూడా అట్లే ఉంది. గొర్రెలు తింటున్నాయి, అవి తిన్నప్పుడు దాని మాంసం మనం తింటున్నాం, ప్లాస్టికే తింటున్నాం. చూడండి, అది తిన్నాక మళ్ళీ మనం తింటున్నాం, అది ప్లాస్టికే తింటున్నాం. అందువల్ల ఇవన్నీ మీరు అమ్మా నాన్న వాళ్ళకి చెప్పండి, ఇట్లా అవుతుంది. అందుకే మన ఇంట్లో ఎక్కడ ప్లాస్టిక్ కవర్ కనపడినా మీ ఇంట్లో కూడా ఉండొద్దండి, మీ ఇంట్లో కూడా పెట్ పెట్టుకోకండి ప్లాస్టిక్ కవర్లని. మ్యాక్సిమం ఇప్పటి నుంచి బనగానపల్లెలో మామూలు కవర్లే దొరుకుతాయి, బట్టల కవర్లే దొరుకుతాయి.
అందులో పెట్టేసుకోండి. ఏం సామాన్ పెట్టుకోవాలనుకున్నా ఏం పెట్టుకోవాలనుకున్నా కూడా అవి తెచ్చుకుంటే ఎన్ని సంవత్సరాలు ఉంటాయి మనకి. ఈ plastic కవర్లు అయితే తీసుకుపోతాం. ఎన్నిసార్లు చెప్పినా కూడా ప్రతిరోజు చెప్పినా తీసుకొని పోయి కాలువలలో కంపల్సరీ వేస్తారు. అందువల్ల అవి కాలువలలో వేయకూడదు, వేస్తున్నారని చెప్పేసి నేను ఇంకా ఈ నిర్ణయం తీసుకున్నాను. ఏమైనా సరే ఈ plastic లేకుండా చేయాలి. ఆ కాలువలు కూడా నీట్గా ఉంటాయి. ఒక పేపర్ కవర్ కానీ పేపర్ గ్లాసు కానీ తాగిన నీళ్ళందు ఒకవేళ పొరపాటున కాలువలలో వేస్తే కూడా అవి నానిపోయి నీళ్ళతో పాటు కొట్టుకొని వెళ్ళిపోతాయి, నిలబడిపోవు అక్కడే. అందువల్ల ఇట్లా నిర్ణయం తీసుకోవడం జరిగింది. తర్వాత ఇంకొకటి, ఇప్పుడు నిజంగానే మేడం చెప్పారు ఇందాక, చెట్లు ఉన్నందుకే ఇంత బాగా నీడలో కూర్చున్నాం. అదే చెట్లు లేకపోయింటే మీరు ఎండలో ఇంతసేపు కూర్చునే వాళ్ళ కూర్చోలేకపోయా. నేను అన్నాను అసలు నీలిమాతో కూడా చెప్పాను, నీలిమా ఎండ ఉంటుందేమో పిల్లలకి, సాయంత్రం పెట్టుకుందామా ప్రోగ్రామ్ అంటే ఇక్కడ బాగుంది నీడ ఉంటుందిలే పిల్లలకి అని చెప్పి. అదే చెట్టు లేకపోయింటే ఎంత ఇబ్బంది పడేవాళ్ళం మనం. అందుకని చెప్పేసి banaganapalli టౌన్లో ఇప్పుడు ఇదే సందు ఉంది కదా, మన ఎదురుగా మన స్కూల్ ఎదురుగా ఒక సందు ఉంది చూడండి. ఆ సందులో చెట్టు నాటాలంటే ఎట్లా నాటుతాం? ఇప్పుడు యువతల చూస్తే కాల్వ, యువతల చూస్తే కాల్వ. ఒకవేళ బొర వేసి మనం సిమెంట్ రోడ్డు ఒక రెండు అడుగులు బొర వేసి తీసి నాటితే దాని ఏర్లు పోయి డ్రైనేజీలో అడ్డం పడతాయి, మనకి మళ్ళీ డ్రైనేజ్ బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. అందుకని చెప్పేసి నేనేం చేస్తున్నానంటే మొత్తం banaganapalli టౌన్కంతా ఒక నాలుగు అడుగులు ఎత్తు కుండి, నాలుగు అడుగులు ఎత్తు, రెండు అడుగులు వెడల్పు, ఇంకా ఆ సందులలో పడుతుంది, అటు ఇటు పెట్టుకుంటూ వెళ్ళిపోవచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ప్రతి చోట కూడా మనము ప్రతి చిన్న సందులో కూడా చెట్టు పెట్టుకోవడానికి ఛాన్సెస్ వస్తాయి. నాలుగు అడుగులు హైట్ అంటే ఎంత పెద్ద మొక్క అయినా మ్యాక్సిమం ఇంత పెరగకపోయినా కొంతన్నా పెరుగుతుంది, ఒక ఇరవై అడుగులు పెరిగినా మనకి నీడ వస్తుంది. చాలామంది గమనిస్తే కన్నా మీరు చిన్న సందులలో వాళ్ళు ఇంట్లో ఉండలేక బయట వచ్చి కూర్చున్నామంటే ఎండ, గాలి ఉండదు. అదే చెట్టు ఉందనుకోండి, ఖచ్చితంగా బయట వచ్చి ప్రశాంతంగా మాట్లాడుకుంటూ చల్ల గాలికి కూర్చోవచ్చు. మనకు ఆరోగ్యం ఎంత బాగుంటుంది. అందరి ఇళ్ళ ముందర చెట్లు వస్తాయి, నేను పెడుతున్నా, మీ ఇంట్లో అందరి ముందర చెట్లు వస్తాయి. కానీ ఎవరింటి ముందర చెట్టు ఉందో మీరు ఎవరైనా సరే నేను కుండీలు పెడతాను, మట్టి పోస్తాను, ఎరువు వేపిస్తాను, తర్వాత దాంట్లో చెట్టు పెట్ చెట్టు ఇస్తాను. కానీ చెట్టు ఎవరింటికి ముందర కుండీ వస్తే ఆ ఇంటి ముందర చెట్టు నాటుకుంటారా? నేను నాటుపియాలనా? నాటుకుంటారా మీరే?
సరే చూస్తాను. ఏ ఇంటి ముందర ఏ స్టూడెంట్ ఉన్నారో వాళ్ళు నాటుకోవాలి. నాటుకొని రోజు ఒక చెంబు నీళ్లు పోయండి చాలు స్కూల్కి వచ్చేటప్పుడు ఆ చెట్టుకి. అంతే, మీరు చేయాల్సిన పని ఏం లేదు. ఇంకా రోజు ఒక చె ఒక చెంబు నీళ్ళు, వర్షాకాలం అయితే అది కూడా అవసరం లేదు, మిగతా కాలాలలో పోస్తే చాలు. ఇట్లా మనం పచ్చదనం కూడా చేసుకుందాం బనగానపల్లిని, ఓకేనా? క్లీన్ అండ్ గ్రీన్ బనగానపల్లిని చేసుకుందాం. దీ ఇదందరికీ మీరు సపోర్ట్ చేస్తారంటే నేను ఆ పనులన్నీ చేస్తా, లేకుంటే ఇంతటితో ఆగిపోతా. ఆగిపోవాలా చేయాలా? అది మీ చేతుల్లో ఉంది. మరి plastic ఇప్పుడు ఫస్ట్ మనం తీసుకునేది ప్లాస్టిక్ నివారణ. ఈ plastic మీ ఇళ్ళల్లో లేకుండా చేసి మీ అమ్మోళ్ళే అమ్మ వాళ్ళని కూరగా నాన్న వాళ్ళని కూరగాయలకు పోయినా లేకపోతే సరుకులకు దేనికి పోయినా కట్టెల బ్యాగ్ ఒకటి, బైక్ ఉంటే బైక్, సైకిల్ ఉంటే సైకిల్కి తగిలించుకోమని చెప్పండి. కంపల్సరీ అది ఎక్కడ పోయినా ఉండాలి. అలవాటు పడినారు, ఎందుకంటే లేదు వాళ్ళు కవర్ ఇస్తారు అని చెప్పేసి ఉత్త చేతుల్లో పోయి ఇంకా కవర్ కోసం వెయిట్ చేస్తుంటారు. అట్లా వద్దు, వస్తా వస్తా తీసుకురా అంటే కూడా ఒక కవర్ మీ మీరు ఒక బట్ట చిన్న బ్యాగ్ మీ బ్యాగ్లో స్కూల్ బ్యాగ్లో పెట్టుకోండి. ఏదన్నా పండు కొనాలన్నా ఏది కొనాలన్నా, ఇందాక సార్ కూడా చెప్పారు రెండు పండ్లకు కూడా ఒక కవర్ ఇస్తారు అని, అది కూడా మనము మన బ్యాగ్లో పెట్టుకొని రావచ్చు.